గురూపదేశ రత్నమాల. దుఃఖమూలం. మన ఆత్మ స్వభావం మహానందభరితం. అట్లుండగా దానికి భిన్నంగా మనం ఈ జన్మ దుఃఖమనే తీవ్రమైన ఎండలో పడి కొట్టుకుంటున్నట్లు భావిస్తున్నాము. ఇది అహంకారం యొక్క దుశ్చేష్టయే. శరీరం నేనని అభిమానించే అసద్భావనయే ఆసురీ సంపదలకి మూలం. మాయా అహంకార వృత్తితో కూడిన మమకారం బాగా బలపడిన మానవులు శాంతిని పొందటం ఎంతో దుర్లభం. గురూపదేశ రత్నమాల. జీవుడు తీక్షణమైన ఎండలో తిరిగి కష్టపడటం, చల్లని నీడలో సుఖాన్ని పొందటం వంటిదే. జీవులు ఈ లోకాన్ని కోరి తిరిగి తిరిగి అలసిపోయి చివరికి భరించలేక అంతర్ముఖులై హృదయంలో కొంత విశ్రాంతి తీసుకోవడం అంటే, వివేకి ఎండ వేడిమిని తెలుసుకొని చల్లని నీడని వదిలి మళ్ళీ ఎండలోకి వెళ్ళడు. అలాగే లోకాన్ని పట్టి పీడించే మూడు కోర్కెలు అనగా కామిని, కాంచనం, కీర్తి అనే వేసవి తాపాన్ని అర్థం చేసుకున్న వివేకులు హృదయంలో నిలిచి ఉండాలి. అది కాదని బహిర్ముఖులు కాకూడదు. విశాలమైన గగనంలో ఎగిరే పక్షి తిరిగి భూమి మీదికి వచ్చి వాలాలే తప్ప ఎక్కడా ఉండలేదు. అలాగే సద్వస్తువైన ఆత్మ నుండి పుట్టిన దేహాత్మలు మళ్ళీ ఆ సద్వస్తువుతో విలీనమయ్యే వరకు అడ్డంకులు అనగా ఎన్ని జన్మలు ఎన్ని కలిగినా అవి అక్కడే అనగా బహిర్ముఖ ప్రవృత్తిలో సంతృప్తులై ఉండిపోలేవు. ఇది నిశ్చయం. జీవుడు ఆత్మ నుండి ఏ మార్గంలో ఉదయించి వచ్చాడో ఆ మార్గంలోనే అంతర్ముఖుడై నేనెవరని మళ్ళీ తన మూలాన్ని అన్వేషిస్తే తన స్వాత్మ రూపాన్ని పొందుచున్నాడు. అప్పుడు స్వాత్మ రూపానందం అనుభవించడం చేత అక్కడే నిశ్చలంగా ఉండిపోతాడు. వివరణ: శ్రీ భగవానుల శ్రీ అరుణాచల అష్టకంలోని ఎనిమిదవ పద్యభావమే పై ఆరు వందల ముప్పై ఒకటి, ఆరు వందల ముప్పై రెండు వచనములలో ఉపదేశించారు. ఉన్నాను అనే స్ఫురణ మాత్రంగా ఊరక ఉన్నట్లుండి దైవానుగ్రహంతో ముక్తి పొందాలే తప్ప నేను అని అహంకార రూపంతో విజృంభించి ఎవరు ఏ సాధన చేయగలరు? కనుక నేను అనే బుద్ధి నశించేటట్టు తనను తాను విచారించి తాను ఆ ఆత్మయని గోచరించే ఆత్మానుభవం చేత పరమ మౌనంలో నిలకడ చెందుదువుగాక. ఓం నమో భగవతే శ్రీరమణాయ.